ఈ పద్మాక్షి వసుధని కొట్టి చాలా కోపంగా వస్తుంది కదా అది, అది వచ్చాక నీకు అసలు నిజం తెలుస్తుంది అని చెప్తూ ఉంటుంది. వసుధని కొట్టడంతో వసుధ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే కారు సౌండ్ వస్తుంది. రావడంతో అదిగో వచ్చేశారు అని పద్మాక్షి అందరూ కూడా ముందుగా వెళ్తూ ఉంటే అందరూ పద్మాక్షి అందరూ కూడా గుమ్మం దగ్గరికి వస్తారు. అలా లక్ష్మి కారులో నుండి దిగి వస్తూ ఉంటే పద్మాక్షి కోపంగా చూస్తూ ఉంటుంది. గుమ్మం దగ్గరికి రాగానే జుట్టు పట్టుకొని లోపలికి ఈడ్చుకుంటూ వచ్చేసి గట్టిగా నెడుతుంది. లక్ష్మి కింద పడిపోబోతూ ఉంటుంది. అప్పుడే వసుధ వెళ్ళి లక్ష్మిని పైకి లేపుతుంది. అక్క ఏం చేస్తున్నావు నువ్వు అని అంటూ ఉంటే, ఏం చేస్తున్నానో తెలియట్లేదా, చెప్పవే చెప్పు, ఆ వంద కోట్లు ఎక్కడ దాచిపెట్టావో చెప్పు అని లక్ష్మిని అడుగుతూ ఉంటారు. అప్పుడు లక్ష్మి, అమ్మ నాకు నిజంగా ఏమీ తెలియదమ్మా, నేను నిజంగా దాచిపెట్టలేదమ్మా, నేను తీసుకోలేదమ్మా అని లక్ష్మి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. నువ్వు తీసుకోలేదు అంటున్నావు, మరి ఎక్కడికి పోయాయి అవి? నువ్వే కదా నీ చేతి నుండే పోయినట్టుగా తెలుస్తుంది కదా అని పద్మాక్షి తిడుతూ ఉంటుంది. అలా అనేసరికి నిజంగా చెప్తున్నానమ్మా, దయచేసి నన్ను నమ్మండి అని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఎలా నమ్మాలి, లక్ష్మి చేసింది అని, లక్ష్మి యాక్సెస్ నుంచి పోయింది అని మాకు అక్కడ క్లియర్గా తెలుస్తుంది, ఎలా నమ్మమంటావు అని అంబిక అంటూ ఉంటుంది. ఒక్కటా రెండా వంద కోట్లు, ఏకంగా వంద కోట్లు మొత్తం కొట్టేసింది ఇది అని సహస్ర అంటూ ఉంటుంది. ఇక విహారి బాధగా చూస్తూ ఉంటాడు, కానీ ఏమీ అనడు. ఇక అప్పుడే పద్మాక్షి చాలా సీరియస్గా లక్ష్మి దగ్గరికి వెళ్ళి జుట్టు పట్టుకొని, చెప్తావా చెప్పవా, డబ్బు అంతా ఏం చేసావో చెప్పు, ఇన్ని రోజులు అందుకే ఉన్నావా, ఇన్ని రోజులు ఛాన్స్ కోసం ఎదురు చూసావా, ఇప్పుడు వంద కోట్లు వచ్చాయని చెప్పి నువ్వు ఇంట్లో నుండి పారిపోవాలి అనుకున్నావు, కానీ సడన్గా దొరికిపోయావు, ఇంకా ఉంటే ఈ పాటికి జంపై ఉండేదానివి అని అంటూ ఉంటే పద్మాక్షి తిడుతూ ఉంటుంది. లేదమ్మా నిజం చెప్తున్నాను, నేను ఆ పని చెయ్యలేదమ్మా అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇంకా పద్మాక్షి మళ్ళీ లక్ష్మిని గట్టిగా కొట్టేసరికి అప్పుడే విహారీ చాలా కోపంగా అరుస్తూ ఉంటాడు. లక్ష్మి అలాంటి తప్పు ఎప్పుడూ చేయదు, మీరు ఆగండి అని చెప్పి లక్ష్మిని ఎవరు ఏమీ అనొద్దు అని చెప్పి విహారీ గట్టిగా అరుస్తూ ఉంటాడు.